సూపర్ స్టార్ మహేష్ బాబు తనదైన రీతిలో సినిమాలు చేసుకుంటూ ముందుకు దూసుకెళ్తున్నారు. ఇక ఇలాంటి క్రమంలోనే ఇంతకు ముందు వరకు తన అభిమానులకు మాత్రం మహేష్ బాబు విషయంలో కొంతవరకు వెలితి ఉండేది. అది ఏంటి అంటే ఇండస్ట్రీలో ఉన్న స్టార్ హీరోస్ అందరూ పాన్ ఇండియా సినిమాలు చేస్తుంటే మహేష్ బాబు మాత్రం ఒక తెలుగులోనే సినిమాలు చేయటం వాళ్ళందరికీ నిరాశకు గురిచేసింది. ఇక ఎప్పుడైతే రాజమౌళి మహేష్ బాబుతో సినిమా చేస్తున్నాను అని అనౌన్స్ చేశాడో అప్పటి నుంచి వాళ్ళు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఆయన పాన్ ఇండియా కాదు, డైరెక్ట్ గా పాన్ వరల్డ్ సినిమానే చేస్తున్నాడు. ఇక ఈ సినిమా మీద ప్రేక్షకులకు విపరీతమైన అంచనాలు ఉన్నాయి. ఇక ఇదిలా ఉంటే ఇప్పటికే ప్రీ ప్రొడక్షన్ వర్క్ మొత్తం పూర్తి చేసుకున్న ఈ సినిమా తొందరలోనే సెట్స్ మీదకు వెళ్లడానికి రెడీ అవుతుంది. ఇక రాజమౌళి ఈ సినిమాకి సంబంధించిన సెట్స్ ని రెడీ చేసినట్టుగా వార్తలైతే వస్తున్నాయి. ఒక్కసారి సినిమా షూటింగ్ స్టార్ట్ అయిందంటే ఇక ఆగకుండా శరవేగంగా సినిమా షూటింగ్ మొత్తాన్ని పూర్తి చేయాలనే ఉద్దేశంతో రాజమౌళి ఇన్ని రోజులు గ్యాప్ తీసుకుని మరి ఈ సినిమా సెట్స్ ను దగ్గరుండి మరీ రెడీ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇదిలా ఉంటే ఈ సినిమాలో మలయాళం సూపర్ స్టార్ అయిన prithviraj sukumaran ను విలన్ గా తీసుకుంటున్నారనే వార్తలొస్తున్నాయి. ఇక అందులో భాగంగానే Prithviraj Sukumaran తో కొన్ని చర్చలు కూడా జరిగాయట. మరి ఈ సినిమాలో prithviraj sukumaran నటిస్తే సినిమా గ్రాఫ్ అనేది మరికొంత పెరిగే అవకాశం కూడా ఉంది. ఇక ఆ మధ్య అక్షయ్ కుమార్ హీరోగా వచ్చిన బడే మియా చోటే మియా సినిమాలో విలన్ గా నటించారు. అయితే ఈ సినిమా డిజాస్టర్ అయినప్పటికీ prithviraj sukumaran పోషించిన విలన్ పాత్రకి మంచి గుర్తింపు వచ్చింది. ఇక దాంతో రాజమౌళి ఆయన్ను విలన్ గా తీసుకోవాలని అనుకుంటున్నట్టుగా తెలుస్తోంది. ఇక మొత్తానికైతే రాజమౌళి సినిమాలో విలన్ అంటే ఎలాంటి కీలక పాత్ర వహిస్తాడో అందరికీ తెలుసు. ఇక అంతకుముందు ఈగలో సుదీప్, బాహుబలిలో రానా విలన్ గా చేసి ఎంత మంచి పేరు సంపాదించుకున్నారో మనందరికీ తెలిసిందే. ఇక ఆ విధంగానే ఈ సినిమాలో prithviraj sukumaran కూడా రెచ్చిపోయి నటించి తనకంటూ ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీని క్రియేట్ చేసుకుంటారని ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు.